హే,
ఎందుకొచ్చావు? వాడికి నాలాగే డబ్బు లేదని వదిలేసావా? వాణ్ణి చీట్ చేసావా? చూడు శృతి, టైంపాస్ కోసం నా జీవితంతో ఆడుకోవద్దు. మళ్ళీ చీట్ చేస్తావా?
I'm not a cheater.
నువ్వే కదా నేనంటే ఇష్టమని, ప్రేమ పెళ్లి అని చెప్పి వాణ్ణెవనో పెళ్లి చేసుకోనికి రెడీ అయ్యావు.
నేను ఏ పరిస్థితుల్లో అలా చెప్పానో నీకు తెలీదు.
ఏం జరిగింది శృతి?
మా డాడీ సూసైడ్ చేసుకుంటానంటే ఒప్పుకున్నాను. కానీ ఈరోజు మా పేరెంట్స్ మన పెళ్ళికి ఒప్పుకున్నారు.
ఎలా ఒప్పించావు శృతి?
ఏముంది, సింపుల్. వాళ్ళని బెదిరించడానికి స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకున్నా.